పుస్తెలు అమ్మైనా సరే పులస కొని తినాలనేది గోదావరి జిల్లాల్లో సామెత. వర్షాకాలంలో బురద నీరు వచ్చిందంటే పులసల కోసం ఎగబడతారు జనం. ఈ ఏడాది ఇప్పటి వరకు ఆశించిన స్థాయిలో పులస చేపలు దొరకలేదు. దీంతో చేపల కోసం అడ్వాన్సులు కూడా ఇచ్చేస్తున్నారట. కొందరు మాత్రం విలసలను పులసలుగా అమ్మేస్తున్నారు. జూలై నుంచి అక్టోబర్ వరకు పులసల సీజన్. ఈ టైంలో సంతానోత్పత్తి కోసం సముద్రం నుంచి గోదావరిలోకి పులసలు ఎదురీదుతూ వస్తూ ఉంటాయి. ఇక్కడ పిల్లలు పెట్టి వాటితో తిరిగి వెళుతూ మత్స్యకారుల వలలకు చిక్కుతాయి. ఈ చేప గోదావరిలో మాత్రమే దొరుకుతుంది. దీన్ని వలస చేప అని కూడా అంటారు. గోదావరి నీళ్లలోకి వచ్చేసరికి ఈ చేప రంగు, రుచి మారుతుంది. సముద్రంలో ఉన్నప్పుడు వీటిని విలస అంటారు. అక్కడ దొరికినప్పుడు దీనికి అంత డిమాండు, రుచి ఉండదు. యానాం నుంచి ధవళేశ్వరం వరకు పులస చేపలు ఎక్కువగా దొరుకుతాయి. పులస వలలో పడిందంటే ఆ రోజు మత్స్యకారుల పంట పండినట్లే లెక్క. ఈ ఏడాది మొదట యానాంలో పులసలు దొరికాయి. వేలంలో దొరికిన చేపలు 15,000 నుంచి మొదలుకుని అత్యధికంగా 26,000కు అమ్ముడైపోయాయి. మళ్లీ వాటిని బయట పులస ప్రియులకు ఎక్కువ రేటుకు అమ్ముకుంటున్నారు.
చూడండి, 40,000, 39, 38, 37, 36, 35, 34, 33, 32, 37, 30, 29, 28, 27, 26, 25, 24, 23, 22, 21, 20. సార్, పులస అంటే ఒక ప్రత్యేకత ఉంది సార్. పూర్వకాలం నుండి అంటే పుస్తులు అమ్ముకున్నాను పులస అన్న సామెతోటి ఉండిపోయింది సార్. దానివల్ల ఏంటంటే పులస అంటే ప్రత్యేకంగా తినాలి అన్న ఒక పట్టుదల వచ్చేస్తుంది సార్ మాంసప్రియులు అందరికీ. దానివల్ల ఏంటంటే దానికి అంత క్రేజ్ అండి. వాళ్ళకి డబ్బుతో పడిన వాళ్ళు కూరతో పడతారు సార్. ఒక పులస పట్టుకెళ్ళి ఇస్తే వాళ్ళకి ఎంతో ఆనందంగా నా పనులు చేయించుకునే కెపాసిటీ వాళ్ళకి ఉంది సార్. అందుకే ఇంత క్రేజ్గా అంత రేటుగా వెళ్ళడానికి కారణం ఉంటుంది సార్.
కొందరైతే పులస ఎప్పుడు దొరికితే అప్పుడు ఇవ్వండని లోకల్గా ఉన్న మత్స్యకారులకు అడ్వాన్సులు ఇస్తున్నారు. ఈసారి మీ వలలో పడిన పులస తమదేనంటూ బుకింగ్లు చేసుకుంటున్నారు. ఇతర ప్రాంతాల్లో ఉన్న తమ వారికి కూడా పులసలను పంపిస్తున్నారు.
ఇది పులుసు, ఇది యాక్చువల్లీ ఎల్సా ఫ్యామిలీ అండి. ఇది యాక్చువల్గా సీజనల్ ఫిష్. ఇది ఎప్పుడైతే ఫ్లడ్ వస్తుందో అప్పుడు ఇది సముద్రం నుంచి వస్తుంది. Catadromous migratory fish. First salt వాటర్లో ఉంటుంది. బ్రీడింగ్ పర్పస్ కోసం ఫ్రెష్ వాటర్లోకి వస్తుంది. ఫ్రెష్ వాటర్లోకి వచ్చినప్పుడు దీని యొక్క సముద్రంలో ఉన్నప్పుడు ఎలుస కింద ఉంటుంది, అక్కడ టేస్ట్ వేరు. ఇది ఎప్పుడైతే ఫ్రెష్ వాటర్లోకి వచ్చిందో టేస్ట్ మారుతుంది. దానివల్ల దీని యొక్క డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. ఇది యానం రీజను. ఇది అప్ టు ధవళేశ్వరం వరకు మైగ్రేట్ అవుతూ ఉంటుంది. అంటే యానం టు మైగ్రేషన్ చెందినప్పుడు ఈ క్యాచ్ పట్టి ఫిష్ ఈ సీజనల్లోనే అవైలబుల్ అవుతూ ఉంటుంది సార్.
మరోవైపు కొద్ది కాలంగా గోదావరిలో పులస చేపల లభ్యత తగ్గుతూ వస్తోంది. పులస హిందూ మహాసముద్రం నుంచి తన ప్రయాణాన్ని ప్రారంభించి బంగాళాఖాతంలోకి చేరుతుంది. అక్కడి నుంచి గోదావరిలోకి ప్రవేశిస్తుంది. ఈ మధ్యకాలంలో సముద్రం ఎక్కువగా కాలుష్యమవుతోంది. దీంతో పులసలు తమ గమనాన్ని మార్చుకుని ప్రయాణం చేస్తున్నాయి అనే అభిప్రాయాలున్నాయి. ఆశించిన స్థాయిలో పులసలు దొరక్కపోవడంతో వాటికి ఉన్న డిమాండ్ దృష్ట్యా కొందరు వ్యాపారులు సొమ్ము చేసుకుంటున్నారు.
20,000 తీసుకున్నానండి. ఇది మా వాళ్ళకంటే పుస్తులు తనఖా పెట్టి తీసుకున్నాం పులస, పుస్తులు తనఖా పెట్టి.
మా అత్తగారు వాళ్ళకి మా అయ్యగారు అందరికీ ఇష్టం ఇది. అంటే మన ఈస్ట్ గోదావరి ఇక్కడ ఈ పులస ధవళేశ్వరం కంటే ఇక్కడ రుచిగా ఉంటుందని చెప్పేసి అంటారు అందరూ. అందుచేత ఇది తీసుకోవడం జరిగిందండి. ఇది టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది నేను కాకినాడ నుంచి వచ్చానండి. నేను కాకినాడ నుంచి వచ్చి ఉదయాన్నే వచ్చి తీసుకున్నామండి.
కోల్కతా, హౌరా నుంచి విలస చేపల్ని తీసుకొచ్చి వాటిని పులసలుగా నమ్మిస్తూ జనానికి అంటగడుతున్నారు. అక్కడి మార్కెట్లో సైజుని బట్టి 500 నుంచి 1000కి కొంటున్నారు. విలస, పులస చేపల రంగు, వాసనలో ఒకేలా ఉంటాయి. టేస్ట్, క్వాలిటీలో మాత్రం చాలా తేడా ఉంటుంది.
ఇక్కడ గోదావరి అనగానే గుర్తుకొచ్చేది యానానికి పులస, అలాగే సేరమేను. కానీ ఈ సీజను పులసలు కాబట్టి మనకి ఎప్పుడు ఈ టైంలో ఎక్కువైతే పులసలు అయితే ఎక్కువ ఎక్కువ వచ్చాయి. కానీ ఎప్పుడైతే బైరాపాలెం మొగ ఎప్పుడైతే ఉందో డ్రిడ్జింగ్ ఇవన్నీ జరగడం వల్ల మొగ అయితే కప్పడిపోయింది. దానివల్ల పులస చేప అనేది గోదావరికి ఎదురు ఈదుకుంటూ వచ్చేది. ఇది ఎప్పుడైతే ఓడైతే తక్కువగా ఉండడం వల్ల చేప అనేది అక్కడ మెరకేసేయడం వల్ల చేప అనేది ఎక్కువ రావడం లేదు. ఎక్కువైతే చేపలు అయితే రాకపోవడంతో దాని డిమాండ్ అనేది అమాంతంగా పెరిగిపోయింది. ఇప్పుడు దాకా ఈ సీజన్లో అయితే వందలాది పులసలు అయితే వచ్చాయి ఈ టైంకి. కానీ ఇప్పుడైతే జస్ట్ ఇప్పుడు దాకా 4 పులసలు అయితే వచ్చాయి. ఒకటి 4,000 స్టార్టింగ్కి వెళ్ళింది గోదావరి నీరు మారినప్పుడు. దాని తర్వాత 18,000, 22,000, ఇప్పుడు మొన్న అయితే రీసెంట్లీ హైయెస్ట్ 26,000.
పులస చేపలు యానాం నుంచి ధవళేశ్వరం, భద్రాచలం వరకు ప్రయాణం చేస్తాయి. ఎంత దూరం వెళితే అంత రుచి ఉంటుంది. మత్స్యకారులు వర్షాకాలం వచ్చిందంటే పులసల కోసం ఎదురు చూస్తూ ఉంటారు.
మేము ఒక వారం నుంచి పులస చేప కోసం తిరుగుతున్నాం. కానీ పులస చేప మనకు దొరక్క ఆ టయానికి వేరే వాళ్ళకి తెలిసిన వాళ్ళ ద్వారా అడ్వాన్స్ కొట్టి మరీ మనం తీసుకుంటున్నాం. బంధువులకి ఇది పంపడానికి, వేరే ఊర్లకి పంపడానికి. ఇది మినిమం ఇప్పుడు అయితే 26,000కి వెళ్ళిందండి రీసెంట్లీ. రాబోయే రోజుల్లో పెరగచ్చు కూడా ఆ రేట్లు. 10,000 వరకు తీసుకుంటున్నాం మినిమం. కాబట్టి 18,000 నుంచి 20,000 లోపు ఉంటుంది కాబట్టి అడ్వాన్స్ 10,000 వరకు కొడుతున్నామండి.
ఈ సీజన్లో ఆ చేపల మీద ఆధారపడి లక్షలు సంపాదిస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు మాత్రం పరిస్థితి పెద్ద ఆశాజనకంగా లేదని అంటున్నారు. అంతకంతకు పులసల జాడలేక నిరాశలో ఉన్నారు. ఈ ఏరియా స్పెషల్ ఫుడ్ కావడంతో పులసల కోసం ఇతర ప్రాంతాల వాళ్ళు ఎదురుచూస్తున్నారు. పొయ్యి మీద మట్టి పాత్రలో పులసల కూర వండి తింటే ఆ రుచి మామూలుగా ఉండదని లొట్టలేస్తున్నారు.
ప్రత్యేకంగా ఏంటంటే అండి, అది పూర్వకాలం నుంచి ఉన్న సాగుతుంది అండి అది. అయితే ఎప్పుడు ఉప్పు నీటిలో ఉండి చేప ఈ చప్పని చూసినట్టుగా ఆనందం ఎక్కువైపోయండి. మా గోదావరి నదికి వస్తుందండి. అది గుడ్డుతో వస్తుందండి. గుడ్డు మన గోదావరిలోనే పెట్టచ్చారు. సంవత్సరానికి ఒకసారి ఎప్పుడు లేని చేపలు ఇది ఒక్కటే పెసలుగా వస్తుందండి గోదావరిలోకి. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే 20,000 నడుస్తుంది సార్, 2 కేజీల పులుసు అండి. నా మామూలుగా అంటే చింతపండు పులుసుతోనే వండుతారండి. నీకు ఏం వేసినా రుచి రాదండి. చింతపండు పులుసు, బెండకాయ అండి. హైదరాబాదు, తెలంగాణ, వైజాగ్ చాలా దూరం నుంచి వస్తారు సార్ ఈ చేప కోసం.
మొత్తానికి ఈ సీజన్లో పులసలకు ఫుల్ గిరాకీ పెరిగిందే.